నిజామాబాద్ యూనివర్సిటీ పేరు మార్పుపై ఆగ్రహం శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు మార్పు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై నిజామాబాద్ పట్టణ వైసీలు ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ చౌరస్తా వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిశ్య దహనం చేశారు బనియా బనియాతో దునియా అంటూ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు

నిజామాబాద్ హిందూర్ ఆవశుల తరఫున రేవంత్ రెడ్డి దిష్ణుబొమ్మ దగ్గర చేయడం జరిగింది ఎందుకంటే కొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు చేస్తున్నందుకు నిరసనగా ఇందూర్ నిజామాబాద్ తరఫన జిష్టిొమ్మ రేవంత్ రెడ్డి చేయడం జరిగింది ఇప్పటికైనా ఆరు వయసుల అవసరం లేదా రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు గమనించి పేరుని విరమించుకోవాలని కోరుతూ ఇప్పుడు చిష్టి బొమ్మ చేశాము తర్వాత ఇంక ముందు కూడా ఇంకా వేరే వేరే కార్యక్రమాలు ఉంటాయని గమనించుకోవాలని కోరుతూ వాస్తవీ మాట శ్రీరాములు తెలుగు విద్యార్థి విశ్వవిద్యాలయం కేంద్రు నిన్న అసెంబ్లీలో మార్పు చేస్తూ మాకు అధికారం ఉంది కదా అని చెప్పేసి జీవోను ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం జరిగినది కాబోయే కాలంలో మరి ఎవరెవరు తెలంగాణలో ఉన్నటువంటి అన్య ఆ కూడా తీసేస్తారా ఆ కుద్దల మీకుందా ఏ ఏ పేరు మీకు తీసేయాలనుకుంటా ముందుగా డిసైడ్ చేయాలి వాళ్ళందరూ కుద్ద తండ్రి లోపల ఆ డిసైడ్ చేసి ముఖ్యండి ఉస్మాని యూనివర్సిటీ పేరు చేస్తారా ఇంటి పేరు చేంజ్ చేస్తారు గట్టిల పేరు తెలంగాణ పెట్టుకుంటారు ఆ తెలంగాణలో మన ఆంధ్ర ఆంధ్ర మద్రాసు అప్పుడు కొత్తాడైనప్పుడు ఆంధ్రా వేరుగా తీసుకొచ్చినటువంటి అందరికీ తెలుగు రాష్ట్రాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఉన్నంతభై ఆమలాలు నిరాహార దీక్ష చేసి చనిపోయినటువంటి వాడు శ్రీరాము గారు అంటే కోమికోలు అంటే అంత చులుకన కోమికల ఓట్లు అవసరం లేదు వచ్చి కాలు పట్టుకుంటారు వాళ్ళు పైసలు అయితే అవసరం కానీ వాళ్ళ ఓట్లు అవసరం లేదా వాళ్ళు అలగ ఉన్నారని చెప్పి పేరు చేస్తారు మీ కుద్దల దమ్ముంటే కొత్త కొత్త యూనివర్సిటీలు పేరు పెట్టుకుని కొత్త కొత్త ఫ్లైఓవర్స్ తయారు చేయని వాటికి మీ పేర్లు పెట్టుకోరు ఈ కుద్దల దమ్ము లేని పనులు చేసి ఇంకా కుట్టిన జరిపి వేరే రోజు కూర్చొని పెడతాము శివరావు సుఖార్ రెడ్డి గారు చాలా మన తెలంగాణకు కానీ ఎంతో ఉపయోగం చేసిండు వాస్తవం కానీ కొత్త వాటికి పేరు పెట్టుదు కొత్త యూనివర్సిటీ తీసుకురాని కొత్తగా చే కార్యక్రమాలు తీసుకొచ్చి వారికి పేరు పెట్టుదు ఉన్న పేర్లను సుభాష్ చంద్రబోస్ పేరు కానీ అక్కడ అమెరికాలో పేరు పెట్టుకున్నారు ఇక భగత్ సింగ్ గారి పేర్లు వేరే రాష్ట్రాలకు పేర్లు పెట్టుకున్నారు వాళ్ళందరినీ కూడా తీసేస్తారా వాళ్ళు ఉనికి లేదని చెప్పేసి ఎంత బుద్ధి తక్కువ పని ఇది మన ఉన్న ఏకైక మన ఆంధ్ర రాష్ట్రం కోసం ఈ తెలంగాణ ఏర్పడిందంటే ముందుగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది ఆ తర్వాత తెలంగాణ ఏర్పడింది అట్లాంటి సాధించిన వాళ్ళందరి పేర్లుగా చేంజ్ చేస్తారా మీరు తెలంగాణలో ఉన్న వేరే అన్నీ వేరే వాళ్ళందరినీ కూడా చేంజ్ చేస్తారా ఆ తండ్రికే చెప్తుంది మరి జైవిధవిధవి